వాస్తవంగా ఏం జరుగుతుందంటే దొంగ హామీలు, లంగ అబద్ధాలు, ఎలక్షన్ల ముందు తాగిచ్చే మద్యం, చేతిలో పెట్టే పైసలు రాజకీయం అంటుర్రు. కానీ కానీ తను పుట్టినటువంటి తను పుట్టినటువంటి గడ్డకి పాలమూరు తల్లి కాళ్లను నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టులను పూర్తి చేసి వలసపోయిన బతుకుల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తున్నటువంటి ఆ ప్రయత్నంలో తన పేరే మారిపోయింది. నిరంజన్ రెడ్డి కాస్త నీళ్ళ నిరంజన్ రెడ్డిగా మారినటువంటి మా నిరంజనతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, నేను మీతో రెండు మూడు విషయాలు మాట్లాడుకునే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తా.
తప్పకుండా.
ఒక వ్యక్తిని చంపితే హంతకుడు అంటారు, వందల మందిని చూస్తే చంపితే టెర్రరిస్టు ఉన్మాది అంటారు. కానీ తెలంగాణను ఎడారి చేసే ప్రయత్నం చేస్తున్న మీ జిల్లా బిడ్డ ఏం చేయాలి అసలు? తెలంగాణ సమాజానికి మీరు ఎందుకు ఆయన చేస్తున్నటువంటి ఉన్ ఉన్మాదాన్ని బయట తీసుకెళ్ళలేకపోతున్నారు? ఈ నలభై అరవై నెలల నలభై ఇరవై నెలలు ఆల్రెడీ పోయినాయి. ఈ ఇరవై నెలల్లో మహబూబ్నగర్లో ఏ ప్రాజెక్ట్కి ఆయన ఏం చేసిండు, ఎంతవరకు చేసిర్రు, అసలు మీరు ఎంత చేసి ఎంత చేసిర్రు, మాకు క్లారిటీ కావాలి.
ఒకరిని మించి ఒకరు చేసి చూపెడితే వాళ్ళు నిలబడతారు నాలుగు కాలాలు. అట్లా కాకుండా ఏమీ చేయకుండా చేసినటువంటి దాన్ని మలినపరచడం, చిన్న చేసి చూపడం, అసలు జరగలేదనేటువంటి అబద్ధాలు మాట్లాడడం, ఇది మేం కాదు ప్రజలు ఇవాళ వేదనకు గురవుతున్నారు.